అండర్సన్ టెండూల్కర్ ట్రోఫీలో భాగంగా జరిగే ఐదో టెస్టు మ్యాచ్లో టీమిండియా తరపున అర్షదీప్ సింగ్ అరంగేట్రం ఖాయమైనట్లు తెలుస్తోంది. నిజానికి అర్షదీప్ సింగ్ నాలుగో టెస్టులోనే డెబ్యూ చేయాల్సింది, కానీ గాయం కారణంగా ఆ మ్యాచ్కు దూరమయ్యారు. ప్రస్తుతం ఫిట్గా మారారు. ఈ నేపథ్యంలో అతడిని ఐదో టెస్టులో ఆడించాలని టీమిండియా మేనేజ్మెంట్ భావిస్తోంది. ఐదో టెస్టుకు ముందు అతడు జోరుగా సాధన చేయడం ఈ వార్తలకు బలం చేకూరుస్తోంది. ఐదో టెస్టుకు జస్ప్రీత్ బుమ్రా దూరం అవుతాడని తెలుస్తోంది. ఈ సిరీస్ ప్రారంభానికి ముందే బుమ్రా తాను కేవలం 3 మ్యాచ్లు మాత్రమే ఆడతానని చెప్పాడు. దీంతో అతడి ప్లేస్లో అర్షదీప్ సింగ్ తుది జట్టులోకి రావచ్చు. ఒకవేళ బుమ్రా ఆడితే అన్షుల్ కాంబోజ్ ప్లేస్లోనైనా అర్షదీప్ సింగ్ ఆడొచ్చు. బంతిని రెండు వైపులా స్వింగ్ చేయగల నైపుణ్యం ఉన్న ఈ లెఫ్ట్ ఆర్మర్ తుది జట్టులో చేరితే భారత బౌలింగ్ యూనిట్ మరింత పటిష్టంగా మారుతుందనే అంచనాలు ఉన్నాయి. 25 ఏళ్ల అర్షదీప్ సింగ్ భారత టీ20 జట్టులో సుస్థిర స్థానం సంపాదించుకున్నాడు. అతడు ఇప్పటి వరకు భారత్ తరపున 63 టీ20లు, 9 వన్డే మ్యాచ్లు ఆడాడు. టీ20 ప్రపంచ కప్ 2024లో టైటిల్ గెలిచిన భారత జట్టులో సభ్యుడిగా కూడా ఉన్నాడు. ఆ టోర్నీలో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ల జాబితాలో ఈ లెఫ్ట్ ఆర్మర్ కూడా చోటు దక్కించుకున్నాడు. ముఖ్యంగా దక్షిణాఫ్రికాలో జరిగిన ఫైనల్లో 19వ ఓవర్లో కేవలం 4 రన్స్ మాత్రమే ఇచ్చి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఇక కుల్దీప్ యాదవ్ కూడా తదుపరి జట్టులో వచ్చే అవకాశం ఉంది. అయితే స్పిన్ ఆల్రౌండర్లు రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్లను జట్టు నుంచి తీసే ప్రసక్తి లేదు. ఈ నేపథ్యంలో పేస్ ఆల్రౌండర్ శార్దుల్ ఠాకూర్ ప్లేస్లో కుల్దీప్ యాదవ్ తుది జట్టులోకి రానున్నాడు. జూలై 31 నుంచి లండన్లోని the oval వేదికగా ఈ టెస్ట్ మ్యాచ్ ప్రారంభం కానుంది.